Hi friends, welcome back to Harshajoy YouTube channel. ఈరోజు మా ఇంట్లో ఒక స్పెషల్ ఉంది. అంటే మా ఇంట్లో అంటే మా అమ్మ వాళ్ళ ఇంట్లో హనుమాన్ మాల వేసుకున్న భక్తులు ఉంటారు కదా, వాళ్ళ కోసం అయితే భిక్ష పెడుతున్నాము. దానికోసం మేము ఏమేమి వంటలు ప్రిపేర్ చేసాము అనేది మీకు చూపిస్తాను. ఈ వీడియో ఇక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా తమ్ముడు స్వామి శ్రీకాంత్ స్వామి చే జాయ్ హాయ్ హాయ్ కోసం అయితే ఇవన్నీ వంటలు అయితే ప్రిపేర్ చేపించాము. చూడండి, అమ్మ వాళ్ళు ఉండే ఇల్లు, ఇల్లు అయితే ఉంది. ఇదైతే ఖాళీగా ఉంది, ఎవ్వరు లేరు. ఈ రూమ్ అయితే మేము క్లీన్ చేసుకొని ఇది ఈ రూమ్ అయితే క్లీన్ చేసి మేము వాడుకుంటున్నాము. ముందైతే వంటలు ఏమేమి ప్రిపేర్ చేశారో చూద్దాం. ఇది రవ్విరా పచ్చడ, అప్పడాలు, రవ్వ అప్పడాలు, బెండకాయ పల్లి ఫ్రై, బెండకాయ పల్లి ఫ్రై. ఇది వచ్చేసి సాంబారు, ఇది వచ్చేసి ఆలుగడ్డ వంకాయ కర్రీ, ఇది వచ్చేసి పాలకూర పప్పు, గంగవెల్లి పప్పు, గంగవెల్లి పప్పు, బీరకాయ బొబ్బర్లు, ఇది క్యాబేజీ శనగపప్పు కర్రీ, పులిహోర, ఇది వచ్చేసి బాస్మతి రైస్, బగారా రైస్, పెరుగు. స్వాములు అయితే ఒక్కొక్కరుగా వస్తున్నారు.
ఓం శ్రీరామ జయ బోలో పవనసుత హనుమాన్కి.
ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామ. ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామ.
ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామ. ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామ.
ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామ.
ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామ.
ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామ. జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామ.
జయ రామ జయ జయ రామ.
అప్పుడు నాకు
రామ లక్ష్మణ జానకి, రామ లక్ష్మణ జానకి, జై బోలో.
భూయో భూయో నమామ్యహం. హనుమాన్ వాయుపుత్రో మహాబల. రామేశ ఫల్గుణస్తఖ. సీతాశోక వినాశక. లక్ష్మణ ప్రాణదాత చ. దశగ్రీవస్య పాదజేతాని నామాని. కపీంద్రస్య మహాత్మనే. పాపకాలే పఠే నిత్యం. యాత్రాకాలే విశేషత. దశముత్ర భయం నాస్తి. సర్వత్ర విజయీ భవే. సర్వత్ర విజయీ భవే. శ్రీరామనామ వరాననే. శ్రీరామనామ వరాననే. శ్రీరామనామ వరాననే.
ఓం శ్రీరామదూతాయ నమః.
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 ఓం శ్రీరామదూత వరప్రసాదాయ నమః.
ఓం.
జై శ్రీరామ్.
ఇక్కడనే.
రామ జయ రామ జయ జయ రామ.
రామ జయ రామ జయ జయ రామ.
ఓం శ్రీరామ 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 జయ రామ జయ జయ రామ.
ఓం శ్రీరామ.
ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామ.
ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామ. ఓం శ్రీ హనుమ జయ హనుమ జయ జయ. జై బోలో హనుమాన్ కి, జై బోలో హనుమాన్ కి. రామ లక్ష్మణ జానకి, రామ లక్ష్మణ జానకి.
ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
జై బోలో రాజా పవనసుత హనుమాన్ కి, కొండగట్టు వీర హనుమాన్ కి జై. హనుమాన్ జై శ్రీరామ్.
జై హనుమాన్. జై జై.
బయట సౌండ్.
జై హనుమాన్.